హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక కొత్త నోటిఫికేషన్ మీ ముందుకు వచ్చింది. బీఎస్ఎఫ్లో ముప్పై ఏడు ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ Directorate General Border Security Force బీఎస్ఎఫ్లో S I constable, Group B, C non gazetted, non ministerial పోస్టుల భర్తీకి అర్హులైన పురుష, మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది. మొత్తం పోస్టుల సంఖ్య ముప్పై ఏడు. పోస్టుల వివరాలు: ఎస్ఐ వెహికల్ మెకానిక్ మూడు, కానిస్టేబుల్ ఓటీఆర్పి ఒకటి, కానిస్టేబుల్ ఎస్కేటి ఒకటి, కానిస్టేబుల్ ఫిట్టర్ నాలుగు, కానిస్టేబుల్ కార్పెంటర్ రెండు, కానిస్టేబుల్ ఏఈ ఒకటి, కానిస్టేబుల్ వెహికల్ మెకానిక్ ఇరవై రెండు, కానిస్టేబుల్ బిఎస్టిఎస్ రెండు, కానిస్టేబుల్ అప్హోల్స్టర్ ఒకటి. అర్హత: మెట్రికులేషన్, సంబంధిత ట్రేడ్లో I T I, diploma, degree, automobile engineering ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వయసు గ్రూప్ బి పోస్టులకు ముప్పై ఏళ్ళు మించకూడదు. గ్రూప్ సి పోస్టులకు పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై ఐదేళ్ల మధ్య ఉండాలి. వేతనం నెలకు గ్రూప్ బి పోస్టులకు ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందలు, గ్రూ గ్రూప్ సి పోస్టులకు ఇరవై ఒక్క వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల వంద రూపాయలు. ఎంపిక విధానం: రాత పరీక్ష, physical standard test, physical efficiency test, practical trade test, medical examination, document verification ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ పదిహేడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. పూర్తి వివరాలు ఈ వెబ్సైట్లో చూడగలరు. మరిన్ని నోటిఫికేషన్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఇంకా కొన్ని నోటిఫికేషన్లు ఉన్నాయి, చూడండి. Thanks for watching.